అందరికీ నమస్కారం. నేను doctor Vinutna, municipal health officer, Rajamahendravaram. So వచ్చే స్వచ్ఛ సర్వేక్షణ దృష్ట్యా మనం ఏమేమి ఏర్పాట్లు చేసుకుంటున్నాం అన్న దాని మీద ప్రజలతో చర్చించడానికి వచ్చాను. ఆఫీసర్స్ కూడా మన దగ్గరికి రావడం జరుగుతుంది. అయితే దానిలో భాగంగా మనం చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా ఇంకా స్ట్రెంథన్ చేసుకోవడానికి మేము నైట్ శానిటేషన్ని, ఎక్స్ట్రా వర్కర్స్ని ఇవ్వడము, ఎక్స్ట్రా వెహికల్స్ని ఇవ్వడము అన్నీ కూడా మేము ఏర్పాట్లు అనేది చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ జనవరి, ఫిబ్రవరి మనకి మాన్సూన్ సీజన్లో మనకి ఈ మస్కిటో బ్రీడింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనకి రెగ్యులర్గా చేసుకునే స్ప్రేయింగ్ యాక్టివిటీస్కి అదనంగా ప్రతి క్లస్టర్కి కూడా మేము ఒక స్ప్రేయర్ని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వర్కర్స్కి ట్రైనింగ్ చేసుకుంటూ ప్రతి వారం వాళ్ళు 2 రోజులు స్ప్రేయింగ్ యాక్టివిటీస్ చేసేలాగా మేము ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. సో ఎక్కడైనా సరే మనకి నీరు నిలవుండి కాలువ కదలకుండా మీకు దోమలు బ్రీడింగ్ కనిపిస్తున్నట్లు అనిపిస్తే కనుక మీ దగ్గరలో ఉన్న శానిటరీ ఇన్స్పెక్టర్ లేదా సచివాలయం శానిటేషన్ సెక్రటరీకి తెలియజేయాలి. లేదు అంటే మన కార్పొరేషన్ కంట్రోల్ రూమ్ 9494060060 నెంబర్కి కాల్ చేసి మీ యొక్క గ్రీవెన్స్ మీరు కనుక అక్కడ రిపోర్ట్ చేయించుకున్నట్లయితే కనుక వెంటనే మా సిబ్బంది మీ దగ్గరికి వచ్చి ఆ గ్రీవెన్సెస్ చేయడం జరుగుతుంది. ఇక మనకి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమం కూడా జరుగుతున్నాయి ప్రతి మూడవ శనివారం. సో ప్రజలందరూ కూడా, రాజమహేంద్రవరం పురపాలక ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో మీరు భాగస్వామ్యం తీసుకుంటూ ఎక్కడ కూడా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునేలాగా ప్రజలకు కూడా అవగాహన కలిగిస్తూ మన స్వచ్ఛ రాజమండ్రికి మనం అడుగులు ముందేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
స్వచ్ఛ సర్వేక్షణ ఈ 2025 దృష్ట్యా మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు మేడం?
ముఖ్యంగా మనం స్వచ్ఛ సర్వేక్షణ అని కాదు, స్వచ్ఛ రాజమహేంద్రవరంలో భాగంగా మనం డోర్ టు డోర్ కలెక్షన్ నుంచి ప్రాసెసింగ్ వరకు ఒక ప్రణాళికబద్ధంగా మనం వెళ్తున్నాం. సో దానిలో భాగంగా మనం చేసే సర్వీసెస్ ప్రజలకి ఎంతవరకు వెళ్తుంది అనే ఉద్దేశంతో మనం కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఐవీఆర్ఎస్ కాల్ మెకానిజం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో మన దగ్గర టోటల్ డేటాబేస్ మనం కంట్రోల్ రూమ్కి మనం మ్యాప్ చేసాం. మీకు ర్యాండమ్గా ప్రతిరోజు ఒక వందల సంఖ్యలో మన హౌస్ హోల్డ్స్కి ఫోన్స్ రావడం జరుగుతుంది. సో దాంట్లో మీకు బేసిక్ క్వశ్చనర్ ఉంటుంది. సో మీకు చెత్త కలెక్షన్ బండి వస్తుందా, తడి చెత్త పొడి చెత్త విడిగా తీసుకుంటున్నారా, కాలువలు శుభ్రపరుస్తున్నారా లేదా, మీ ఇంటి దగ్గర చెత్త పోగులు లిఫ్ట్ చేయకుండా వదిలేస్తున్నారా, ఇలాంటి బేసిక్ క్వశ్చనర్ ఒకటి ఉంటుంది. సో దానికి మీ యొక్క రెస్పాన్స్ మీరు ఇచ్చినట్లయితే కనుక నెగిటివ్ రెస్పాన్స్ వచ్చే ప్రతిదీ కూడా వెంటనే మేము మా అధికారులుగా ఇక్కడి నుంచి మా లెవెల్లో మీకు అవన్నీ క్లియర్ చేయించడం, మళ్ళీ మీ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం కూడా జరుగుతుంది. సో ఆ కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాము. ఆల్రెడీ మనం 1300 వరకు ఫోన్ కాల్స్ చేయడం జరిగింది. దాంట్లో వచ్చిన నెగిటివ్ రెస్పాన్సెస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము దాన్ని రెక్టిఫై చేసుకుంటూ ఉంటున్నాము. సో దీనిలో కూడా మీరు అందరూ కూడా మాతో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. సో ఈ స్వచ్ఛ సర్వేక్షణకి మనకి కేవలం అధికారులు, కార్మికులే కాకుండా ప్రజలందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తూ మనం ఇంకా ఉన్నతమైన ర్యాంక్ సాధించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో అందరం కూడా కష్టపడి పనిచేద్దాం. స్వచ్ఛ రాజమహేంద్రానికి, స్వచ్ఛ ఆంధ్రాకి మనందరం కూడా కృషి చేద్దాం. స్వచ్ఛ రాజమహేంద్రవరం, స్వచ్ఛ ఆంధ్ర.
రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ శానిటరీ సూపర్వైజర్గా నేను పనిచేస్తాను. నా పేరు ఐ శ్రీనివాస్ అండి. మన నగరంలో ఈ మధ్యకాలం నుంచి దోమల సంచారం బాగా పెరగడం వల్ల ఆ విషయాన్ని నగరపాలక సంఘ కమిషనర్ వారు గుర్తించి వెంటనే హెల్త్ ఆఫీసర్ గారిని నన్ను ఆదేశం ఇవ్వడం జరిగిందండి. ఈ దోమల సంచారం తగ్గేటట్టుగా చర్యలు తీసుకోమని ఆదేశించి ఉన్నారు. దానికి అనుగుణంగా శానిటరీ స్ప్రే ఇచ్చి ఆ దోమల మందు కూడా ఒక్కొక్క లీటర్ దోమల మందు ప్రత్యేకంగా క్లస్టర్కి ఒకటి ఇచ్చి వారంలో రెండు రోజులు ఖచ్చితంగా ప్రతి డివిజన్లోనూ వారానికి 2 రోజులు దోమల మందు పిచికారీ చేయించాలని ఆ కమిషనర్ ఇచ్చిన ఆదేశాలు అమలు చేయడం జరుగుతుందండి. ఈ రోజు నుంచి ప్రతి డివిజన్లోనూ వారంలో 2 సార్లు దోమలు ఎక్కడైతే గుడ్లు పెడతాయో ఆ లార్వా పాయింట్ల దగ్గర ఖచ్చితంగా స్ప్రేయింగ్ జరిగి వచ్చే ఒక వారం రోజుల్లో దోమల సంచారం బాగా తగ్గుతుందండి. అదేవిధంగా సాయంత్రం ఈ దోమల మందు పొగ ద్వారా వ్యాపింపజేసే ఫాగింగ్ కూడా ఇవాళ నుంచి ప్రతిరోజు కంటిన్యూ చేస్తామండి. ఓ 2 రోజుల్లో మనకున్న చిన్న మిషన్ ఒక 10, పెద్ద మిషన్ కూడా ఉంది. ఆ పెద్ద మిషన్ కూడా అన్ని మెయిన్ రోడ్లోనూ తిప్పే ఏర్పాటు ఒక 2 రోజులు ప్రారంభిస్తున్నాము. చిన్న మిషన్ అన్నీ కూడా ఫాగింగ్ ప్రతిరోజు జరుగుతుంది. అందువల్ల ఇళ్లలో ముఖ్యంగా ప్రజల కుటుంబ యజమానులు అందరూ గుర్తు ఇళ్లలో నీటి నిల్వ లేకుండా చూసుకుని వారంలో ఒకసారి నీరు నిల్వ ఉంటే వారంలో ఒకసారి నీటిని బయట పంపేసుకుని నీటి నిల్వ లేకుండా చూసుకోమని మీకు విజ్ఞప్తి చేస్తున్నామండి. అయితే ఈ యొక్క దోమల యొక్క ఈ యొక్క సమస్యని ఒక వారం రోజుల్లో పూర్తిగా మనం అధిగమించడానికి ఏర్పాట్లు చేస్తామని మీకు తెలియజేస్తున్నాము.